రీసెంట్గా ఒక కస్టమర్ది జస్ట్ ఒక 40 lakhs amount కోసం నేను కొన్ని నెలలు ఆ ఆఫీసు తిరిగి ఆయన అమౌంట్ కోసం ఒక ల్యాండ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ కొన్ని వారాలు డైలీ వెళ్ళి అక్కడ ఫాలోఅప్ చేసి ఆ కస్టమర్స్కి సపోర్ట్ చేయడం జరిగింది. వేరే అదే కస్టమర్ ఒక కంపెనీలో 2 కోట్ల పైన తన ఓన్ అమౌంట్ తన ఇతర ఫ్రెండ్స్తో 5 కోట్ల వరకు investment చేస్తే 3 సంవత్సరాలు అయ్యింది, ఈ రోజు వరకు వాళ్ళకి ల్యాండ్ కూడా ఇవ్వలేదు. ఆ కస్టమర్ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే, నువ్వు తీసుకున్న ఈ ఇనిషియేటివ్ లేదా ఆ సీరియస్ ప్రొఫెషనలిజం నా కెరియర్లో నేను ఎక్కడ చూడలేదు. ఈవెన్ నా డబ్బుల కన్నా నీవు నా డబ్బుల మీద ఎక్కువగా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యావని చెప్పి ఒక స్టేట్మెంట్ అది ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని నేను 2 విధాలుగా చెప్తాను. ఒకటి, నేను రిపీటెడ్గా చెప్తాను, చాలామంది వాళ్ళ డబ్బులు వాళ్ళే బాగా మేనేజ్ చేసుకుంటారు అనుకుంటారు, కానీ అది వాస్తవం కాదు. వాళ్ళ డబ్బులు వాళ్ళకన్నా మాలాంటి ఫండ్ మేనేజర్స్ లేకపోతే అడ్వైజర్స్ ఎక్కువగా శ్రద్ధ మీద డీల్ చేస్తాము, రెస్పాన్సిబిలిటీగా చేస్తాం. చాలామంది మాకు క్వశ్చన్ చేస్తారు, అరే మా డబ్బుల మీద నీకెందుకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మా డబ్బుల మీద మేము కదా బెటర్గా డెసిషన్ తీసుకుంటామని అనుకుంటారు. నేను ఇక్కడ ఉదాహరణ చెప్పదలుచుకున్నాను. చాలామంది స్మోకింగ్ చేస్తారు, లేదా ఆల్కహాల్ తీసుకుని డ్రైవింగ్ చేస్తూ ఉంటారు, ఇంకొంతమంది డ్రగ్స్ కూడా తీసుకుంటారు. మరి వాళ్ళ హెల్తే కదా, వాళ్ళు ఎందుకు మరి ఆ తప్పు చేస్తూ ఉన్నారు? సేమ్ వే చాలామంది అనుకున్నది ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేస్తాం అని అనుకుంటారు, కానీ వాళ్ళు మేనేజ్మెంట్ చేయలేరు. ఎందుకంటే చాలా వరకు ఈ డెసిషన్ టేకింగ్లో ఎమోషన్స్ అనేది ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తారు. వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఇతరులు డెసిషన్ తీసుకున్నారు, లేకపోతే ఇతరులు చెప్పారు, లేకపోతే అది నాకు నచ్చింది, లేకపోతే గతంలో రిటర్న్ వచ్చింది, ఇలాంటి కొన్ని కీ సైకలాజికల్ ఇంట్రెస్ట్లో లేకపోతే ఆ బయాస్డ్ మెంటాలిటీ చాలామంది డెసిషన్ తీసుకుంటారు తప్ప ఫ్యూచర్ ఇలా ఉంటుంది, ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఇలాగా జరిగితే మనం ఏం చేయాలని ఒక ఆలోచన చాలామందికి ఉండదు. సో మాలాంటి అనలిస్ట్లో లేకపోతే అడ్వైజర్స్, ఫండ్ మేనేజర్స్ లేకపోతే పిఎంఎస్ కంపెనీస్ ఎవరైనా కూడా మా ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందంటే ఏం చేస్తే ఎక్కువ రిటర్న్ వస్తుంది, ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయగలగాలి, ట్రెండ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ అర్థం చేసుకొని కస్టమర్స్కి ఎక్కువ రిటర్న్ రావాలని ఒక తాపత్రయంతోనే పనిచేస్తాం తప్ప బయాస్డ్ మెంటాలిటీ ఇంట్రెస్ట్లతోనే పనిచేయం. అది ఆర్డినరీ పీపుల్కి నచ్చదు. ఇది కేవలం బిజినెస్ మైండ్స్ లేదా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్స్ లేకపోతే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్కో ఇలాంటి అన్బయాస్డ్ వే ఆఫ్ అనాలిసిస్ నచ్చుతుంది తప్ప ఆర్డినరీ పీపుల్ ఎప్పుడు కూడా మార్కెట్లో అందరూ ఏం చేస్తున్నారు, మార్కెట్లో అందరితో పాటు వెళ్తాము, నాకు నచ్చింది ఆ ప్రోడక్ట్ నాకు నచ్చింది అనే ఒక ఇంట్రెస్ట్లో డెసిషన్ తీసుకుంటాడు తప్ప ఎప్పుడు కూడా రిటర్న్స్ బాగుండాలి, రిటర్న్స్ రావాలి, wealth క్రియేట్ అవ్వాలని చెప్పి ఎవరు కూడా డెసిషన్ తీసుకోరు. మీరు నన్ను వేరే విధంగా అర్థం చేసుకున్నా నాకేం కాదు, ఇది వాస్తవం. చాలామంది ఇన్వెస్ట్మెంట్స్లో నాకు నచ్చింది, నాకు అది కావాలి, లేకపోతే వేరే వాళ్ళు చేశారు అనే ఈ 3 పారామీటర్స్లో investment చేస్తున్నారు తప్ప నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ఎంత రిటర్న్ వస్తుందని కూడా చాలామందికి అవగాహన లేదు. ఇప్పుడు నిన్న కాదు మొన్న ఇంకో కంపెనీ మీద కేసు ఫైల్ అవుతూ ఉంది, ఇంకో కంపెనీలో ఇష్యూ అవుతూ ఉంది. 2020 ముందు ఫ్రీలాన్స్ అపార్ట్మెంట్స్లకి డబ్బులు పే చేస్తే ఈరోజు వరకు అపార్ట్మెంట్లు ఇవ్వలేదని చెప్పి వాళ్ళు ఇష్యూ అవుతూ ఉంది. మరి ఈ 4 సంవత్సరాల్లో మీకు వచ్చిన రిటర్న్ ఏంటి? చాలామంది నేను చెప్పాను కదా, చాలా ప్రాజెక్టులు investment చేసిన తర్వాత 3-4 సంవత్సరాల్లో వాళ్ళకి రూపాయి కూడా రిటర్న్ రాలేదు. మరి వాళ్ళ సంగతి ఏంటి? మరి మీ డబ్బులే కదా, మీ డెసిషన్సే కదా, మీరు ఎంతవరకు మీరు కరెక్ట్గా మీరు ఇంప్లిమెంట్ చేశారు? చాలామంది ఆప్షన్స్ ట్రేడింగ్ లేకపోతే stock market లో డబ్బులు పోగొట్టుగా ఉన్నారు. సో మరి వీళ్ళందరికీ ఎంతవరకు వాళ్ళ అమౌంట్ మీద రెస్పాన్సిబిలిటీ ఉంది? సో నేను చెప్పేది ఒకటే, రెస్పాన్సిబిలిటీ మీ డబ్బులు అయితే మీకు ఉంటుంది, లేకపోతే మీ డబ్బులు కాదు కాబట్టి, నా డబ్బులు కాదు కాబట్టి నాకు మీ డబ్బుల మీద రెస్పాన్సిబిలిటీ ఉండదు అని అనుకోవడం చాలా వరకు కరెక్ట్ కాదు. నేను చాలా వరకు నా కస్టమర్స్కి వాళ్ళ డబ్బుల మీద వాళ్ళు చూపించే రెస్పాన్సిబిలిటీ కన్నా నేనే వాళ్ళ డబ్బులకి ఎక్కువగా రెస్పాన్సిబిలిటీ బియర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళ డబ్బులకి వాళ్ళు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో అంతకన్నా 2 రెట్లు 3 రెట్లు రెస్పెక్ట్ నేను ఇస్తాను. అండ్ వాళ్ళ యొక్క wealth క్రియేట్ అయితేనే మా యొక్క wealth క్రియేట్ అవుతుందని చెప్పి నేను బలంగా నమ్ముతాను. అండ్ నా కస్టమర్స్ ఎప్పుడు కూడా గ్రో అవ్వాలని అనుకుంటాను. సో అదే నా బిజినెస్ సీక్రెటో లేకపోతే అదే నా బిజినెస్ ఫార్ములా అనుకోండి. సో మళ్ళీ మొదటికి వస్తే చాలామంది investment డెసిషన్స్లో వీటిలో నేను ఇదివరకు చెప్పినట్టుగా ఇప్పుడు చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మీరు ఏదో కంపెనీలో investment చేస్తారు, ఏదో ప్రోడక్ట్ కొనుక్కుంటారు. కానీ 3 ఇయర్స్ తర్వాత 4 ఇయర్స్ తర్వాత దాని మీద వచ్చిన రిటర్న్ ఒక అవగాహన ఉందా? నేను చాలా చాలా చాలామంది చెప్పాను, అక్కడ మీరు investment చేయకండి లేదా ఆ విధంగా చేయకండి, మీకు రిటర్న్ రాదు అని చెప్పినా కూడా మా ఇష్టం మా డబ్బులు అని చెప్పి చాలామంది డెసిషన్ తీసుకున్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు ఎవరిని బ్లేమ్ చేస్తారు? ఇప్పుడు నేను ఒక అనాలిసిస్ ఇచ్చాను అనుకోండి, దాని గ్యారెంటీ ఏంటి? లేదా నేను ఒక ప్రోడక్ట్ రికమెండ్ చేశాను అనుకోండి, దాని గ్యారెంటీ ఏంటి? ఇలా కాదు మేము గ్యారెంటీ ఇస్తామన్నా కూడా మళ్ళీ దానికి కూడా డౌటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అపార్ట్మెంట్స్, ఫ్రీలాన్స్ అపార్ట్మెంట్స్కి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా investment ఇచ్చిన మన మేధావి వర్గాలకి ల్యాండ్ సెక్యూరిటీ బేస్కి ఇస్తామంటే తీసుకోండి అని చెప్తే డౌట్ వస్తుంది. అరే ఈ ల్యాండ్ చెప్తున్నాడు మళ్ళీ బైబ్యాక్ చేయకపోతే మళ్ళీ ప్రాబ్లం ఏమో అని చెప్పి ఒక భయం, market పడిపోద్దేమో భయం. మరి ఫ్రీలాన్స్ అపార్ట్మెంట్లు తీసుకుంటున్నారు కదా, అప్పుడు మరి market పడిపోతా. ఫ్రీలాన్స్ అపార్ట్మెంట్లకి ఎటువంటి గ్యారంటీ లేకుండా కొనుక్కుంటున్నారు కదా, మరి అక్కడ మీకు రెస్పాన్సిబిలిటీ ఏముంది? సో ప్రాబ్లం అనేది ప్రతి దగ్గర ఉంటుంది, ప్రాబ్లం లేకుండా ప్రపంచం ఉండదు. ప్రతి దగ్గర కూడా ఎంత బాగున్నా కూడా సమ్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా కొన్నిసార్లు ప్రాబ్లం రావచ్చు, అది ఎవరు కాదనకూడదు. కానీ ఉన్న వాటిలో ఏది బెస్ట్, ఉన్న వాటిలో ఎక్కడ సెక్యూరిటీ ఉందో అది అర్థం చేసుకోవాలి. తర్వాత మేము డెసిషన్ తీసుకుంటే అది అన్ని విధాలా కరెక్టు, ఒక Analyst ఒక అడ్వైజర్ చెప్తే అన్ని విధాలుగా దాంట్లో తప్పులు ఉంటాయేమో, ఫ్రాడ్ జరుగుతుందేమో అని ఆలోచిస్తున్నారు తప్ప వీళ్ళు తీసుకున్న డెసిషన్స్లో ఎన్ని ప్రాబ్లం ఉన్నా కూడా వీళ్ళకి ఓకే. అది ఎప్పుడు కూడా లాంగ్ రన్లో wealth క్రియేషన్స్కి కరెక్ట్ కాదు. కొంతమంది కొన్ని టైం పీరియడ్లో కొన్ని ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల రిటర్న్ వచ్చి ఉండొచ్చు, కానీ అన్ని వేళలా వాళ్ళకి రిటర్న్ రాదు. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోండి, కొన్ని టైం పీరియడ్లో మీరు పెట్టిన డబ్బులు, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మీద మీకు రిటర్న్ వస్తుంది. ఒక 2005 నుంచి 10, 10 నుంచి 15 ఆ టైంలో మీకు రిటర్న్ వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, ఇంకో ప్రోడక్ట్లో ఏమైంది, ఆ కంటిన్యూటీ ఏమైందంటే ఉండదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అది ర్యాండమ్గా అక్కడ రిటర్న్ వచ్చింది తప్ప అది కంటిన్యూగా రాదు. investment డెసిషన్లు ఎప్పుడు కూడా ఎమోషనల్ బయాస్డ్ కాకుండా market ఎలా ఉండబోతుంది, market ట్రెండ్ అర్థం చేసుకుని investment చేయడం ముఖ్యమని నేను పదే పదే చెప్తాను. అది నా ద్వారా లేకపోతే ఇంకెవరి ద్వారా లేకపోతే మీ ద్వారా investment చేసుకుంటారు పక్కన పెడితే, ఎమోషన్స్తో కాకుండా అనాలిసిస్తో investment చేయండి అని నేను చెప్తాను.